మనందరము భగవంతుడు ఇచ్చిన దాంతో తప్పకుండా సమాజానికి ఏదో సేవ చేయాలి, ఎంతో చేయాలని చెప్పి మనందరం చాలా కోరుకుంటాం. కానీ నాకు ఈ రోజు ఈ అదృష్టం కల్పించిన భగవంతునికి నేను నిజంగా చెప్తున్నా, హృదయపూర్వకంగా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. సమాజానికి వేరే వేరే వాటికి చేయడం అనేది వేరు, పెద్దవాళ్లకు వృద్ధులకు చేయడం అనేది చాలా మంచి అవకాశం అనిపిస్తుంది నాకు. నేను హార్ట్ టచ్ అయింది నాకు ఏంటంటే, మా అత్తమ్మ ఆమె 4 years bed ridden లో ఉండే ఎంత బాధ అనుభవించింది అంటే అంత బాధ అనుభవించింది. పెద్దల వాళ్ళకు ఉండే బాధ నాకేంటో తెలుసు కాబట్టి సుగుణమ్మ గారు అడగగానే రాజగోపాల్ రెడ్డి గారితో నేను ఒకటే అన్నా, మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో రోజుల నుండి ఎన్నో ఏళ్ల నుండి చేస్తున్నారు, కానీ తను అడిగింది ఏదైతే ఉందో అది మాత్రం మనం ఫస్ట్ ఎటువంటి కష్టమైనా ఏదైనా చేయాలి అని అన్నా. మహిళలందరినీ చూస్తుంటే ఎప్పుడు నాతో వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళందరూ నాకు ఎక్కడ వాళ్ళు లాగా అనిపించకపోయేది, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనిపించేది. రాజగోపాల్ రెడ్డి గారు ఎన్ని చేసినా ఈ వృద్ధ మహిళలకు చేయడం అనేది మాత్రము ఈ అవకాశం ఇచ్చిన భగవంతునికి మాత్రం ఈ రోజు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. తప్పకుండా నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ వృద్ధులకు ఎవరు కూడా వృద్ధులు అనుకో, మేము మా తల్లులు అనుకోని మేమిద్దరము, ఆయన ఒక కొడుకులాగా నేను ఒక కోడల్లాగా బిడ్డలాగా ఉండి వీళ్ళందరికీ సేవ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ఎటువంటి కష్టం లేకుండా చూసుకునే బాధ్యత మాలో ఉంటుందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. Thank you.